ఇలాగ ఎవరిని యేసు క్రీస్తు విమర్శించలేదండి, ఎవరిని విమర్శించలేదు. పౌలు అపోస్తులు కూడా వారు కూడా ఒక వ్యక్తి దగ్గరికి, పాపుల దగ్గరికి వెళ్ళిపోయి, అన్యుల దగ్గరికి వెళ్ళిపోయి వాక్యము చెప్పుకుని వారిని మార్చాలని ప్రయత్నించారు తప్ప అప్పటి వరకు పాపంలో ఉన్న ఏ ఒక్కరిని కూడా వారు విమర్శించలేదు. దేవుని పిల్లలు ప్రేమించారు, వాళ్ళు ఎవరిని విమర్శించలేదు. అంటే వారు ఏవైతే చెప్పారో, ఏవైతే రాశారో అవే చేశారు. ఇది మనసులో పెట్టుకుని మరి దీన్ని క్లుప్తంగా, ఇది క్లుప్తంగా విమర్శకు సంబంధించిన బైబిల్ ఇచ్చిన వివరణ ఆలోచించండి. ఇప్పుడు తప్పుదిద్దడం గురించి మనం వెళ్దాం. తప్పుదిద్దడం గురించి మనం వెళ్దాం. మరి తప్పుదిద్దడం గురించి ఎంతకు బైబిల్లో ఏం రాయబడిందబ్బా? తప్పుదిద్దడం అంటే ఏంటి? బైబిల్లో ఉన్న వాక్యాలను చూపెడుతూ భావాన్ని మార్చి, అర్థాన్ని మార్చి, దేవుడిచ్చిన బోధను, దేవుడు చెప్పిన సత్యాన్ని అసత్యానికి మార్చడం. బైబిల్లో దేవుడు ఒకటి చెబితే మన వాళ్ళు ఒకటి చెప్పడం, బైబిల్లో దేవుడు ఒకటి రాస్తే వీడు వచ్చి ఒకటి చెప్పడం, ఇలా తప్పు దైవజనులను చెప్పుకుంటూ బైబిల్కు వ్యతిరేకమైన బోధ చేస్తున్నప్పుడు ఇప్పుడు కూడా నువ్వు ఊరుకొని ఉండు నాయనా, ఊరికే ఉండు, పరుని సేవకుడికి తీర్పు తీర్చుటకు నువ్వు ఎవడు అని ఏమన్నా ఎక్కడైనా అన్నాడా? ఎక్కడైనా అన్నాడా? ఆలోచించండి. పర్సనల్ పాపాల విషయంలో ఆ విషయం చెప్పాడు తప్ప బోధ విషయం వచ్చేసరికి, దేవుడిచ్చిన ప్రవక్తల బోధ, క్రీస్తు బోధ, అపోస్తుల బోధ విషయం వచ్చేసరికి అరవై ఆరు పుస్తకాలు పట్టుకుని ఎవరైనా తప్పుగా బోధించారనుకోండి, వారిని ఏమన్నారు తెలుసా దేవుని పిల్లలారా? వారి నోళ్ళు మూయించమని చెప్తారు బైబిల్లో. వాళ్ళ అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, వారిని నోళ్ళు మూయించండి, ఆపేయండి వాళ్ళను అని ఎన్నో మాటలు బైబిల్లో కనపడతాయి. లేదండి, ఎవరైనా బోధ చెబుతున్నప్పుడు బాగా వినాలి మరి, ఎవరైనా బైబిల్లో ఉన్న వాక్యాలకి బోధ చెబుతున్నప్పుడు అతను ఏదైతే చెప్పుకుంటాడో దేవుడే చూసుకుంటాడండి. మనం వెళ్ళిపోయి మీరు చెబుతున్నది తప్పు అని వారిని అనకూడదండి, వారు బోధిస్తున్న బోధ తప్పు అని మనం అనకూడదండి. ఒకవేళ మీరు అన్నారనుకోండి, అటువంటప్పుడు మొట్టమొదటి దోషి, మొట్టమొదటి తప్పు చేసిన వ్యక్తి, మొట్టమొదటి దేవుడి బోధ దాటిన వ్యక్తి ఎవరవుతారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారు అవుతారు. మరలా చెప్తాను, ఎవరైనా వాక్యాన్ని బైబిల్లో మాటలను తీసుకొని తప్పుగా చెప్తున్నప్పుడు నువ్వు చెప్తున్నది తప్పయ్యా, ఆయన తప్పు చెప్పినప్పుడు నువ్వు చెప్తున్న తప్పయ్యా, ఇదయ్యా బైబిల్లో ఉన్న రై బైబిల్లో ఉన్న బోధ ఇదయ్యా రైట్ అని మనం చెప్పడం అనేది ఒకవేళ తప్పు అని మీరు అనుకుంటే, అలా చేయటం బైబిల్కి వ్యతిరేకం అని మీరు అనుకుంటే, మొట్టమొదటిగా తప్పు చేసిన వ్యక్తి ఎవరవుతారో తెలుసా? మొట్టమొదటిగా దేవుని ఎదిరించిన వ్యక్తి, లేఖనాలను దాటిన వ్యక్తి ఎవరవుతారో తెలుసా దేవుని పిల్లలారా? యేసు క్రీస్తు ప్రభువుల వారే అవుతారన్న సంగతి మనసు పెట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. అవునా అండి అంటారా? అవును. ఎందుకంటే ఇది ఎంతవరకు వాస్తవం నిజంగా బైబిల్లోకి వెళ్ళి మనం చూడగలిగితే, నిజంగా మరి యేసుక్రీస్తు బోధిస్తున్నప్పుడు, ఆయన బోధ చేస్తున్నప్పుడు, ఇదిగో ఇలా పాపులను మాత్రం దగ్గరికి తీసుకున్నాడు. శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు. ఎవరు వీళ్ళు అప్పట్లో సమాజంలో? బోధన చేస్తున్న బోధకులు, దేవుని ధర్మశాస్త్రాన్ని చేతపట్టుకొని ప్రజలకు బోధ చేస్తున్న బోధకులు ఈ సమూహాలంతా కూడా. మరి వారి విషయంలో యేసుక్రీస్తు ఏమన్నాడో చూడండి దేవుని పిల్లలారా. వారు బోధ తప్పుగా చేస్తున్నప్పుడు ఏమనకుండా చూసి చూడనట్లుగా వెళ్ళిపోయాడా? వారి నోళ్ళు మోయించాడా? చూడండి, ఇప్పుడు యేసుక్రీస్తు వారు మరి వాక్యాన్ని తప్పుగా చె- చెబుతున్నటువంటి ఆనాటి ఆ బోధకులను ఏం చేశాడో, ఏమన్నాడో జాగ్రత్తగా ఒక్కొక్క మాటను ఒక్కొక్క మాటను బైబిల్ నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం. కొన్ని మాటలని మచ్చుకు కొన్ని ఉదాహరణలుగా కొన్ని రెఫరెన్స్లు మీ ముందుకు తీసుకొస్తాను. మీరు కూడా దయచేసి వాటిని జాగ్రత్తగా పరిశీలించండి. మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనం ఆలోచిస్తే, మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం చదవగలిగితేనండి, అక్కడ యేసు క్రీస్తు వారు మాట్లాడుతూ ఏమంటున్నారో మీరు చూడండి.
అంతటా ఆయన శిష్యులు.